ప్రార్థన చేసుకున్నాం. స్తోత్రం స్తోత్రం నాయన, సర్వశక్తిమంత సర్వోన్నతుడ మహోన్నతుడ మహాగణుడా, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు కృతజ్ఞతలు ప్రభు. దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క విషయంలో కూడా మీరే సహాయం చేయండి. రాత్రికాలం అంతా నీ కృప చేత కాచి కాపాడండి. నీకు వందనాలు స్తోత్రాలనైనా. ఈ దినమంతా నీ కృప చేత కాచి కాపాడమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు విశ్రాంతి దినం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలును దలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దివాయాత్రములు కంటి పాప వలె కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దివాయాత్రములు కంటి పాప వలె కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలును దలచి, యేసునాథుని మేలును దలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటిలో ఎలలో కుసించిపోనీయక కృపలతో బలపరచితివి. గాఢంధకారములో కన్నీటిలో ఎలలో కుసించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలును దలచి, యేసునాథుని మేలును దలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవయాగముగా మా శరీరము సమర్పించి సంపూర్ణ సిద్ధినంద శుద్ధాత్మను నొసగితివి.
సజీవ యాగముగా మా శరీరము సమర్పించి సంపూర్ణ సిద్ధినంద శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలును దలచి, యేసునాథుని మేలును దలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సియోను మార్గములో పలు శోధనలు రాగా సాతాను జయించుటకు విశ్వాసమునిచ్చితివి. సియోను మార్గములో పలు శోధనలు రాగా సాతాను జయించుటకు విశ్వాసమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలును దలచి, యేసునాథుని మేలును దలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపాటి, సిలువను మోసుకొని సువార్తను చేపాటి యేసుని ఎంబడింప ఎంత భాగ్యమును సగితివి. యేసుని ఎంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలును దలచి, యేసునాథుని మేలును దలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలును దలచి, యేసునాథుని మేలును దలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. హల్లెలూయా.
అందరు లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా డబుల్ ట్యాప్ చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. హలో అండి, హాయ్. మీ అవసరత ఏమన్నా కూడా తెలుగులో కామెంట్ చేయండి, అప్పుడు మీ కొరకు ప్రార్థించడానికి మాకు అర్థమవుతుంది కాబట్టి. మరి ఇప్పుడు చిన్న వాక్యం చదువుకున్నామండి. కీర్తనల గ్రంథము నూట ముప్పై అధ్యాయము రెండో వచనం చదువుకున్నాము. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆత్మధ్వని వినుము. ఇక్కడ మూడో వచనం కూడా చదువుకున్నాం. యెహోవా, నీవు దోషములను కనిపెట్టిన ఎడల కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? రెండో వచనం, మూడో వచనం. ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము, చెవి యొగ్గి నా మొర నా ఆత్మధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టిన ఎడల కనిపెట్టిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? నిజమే కదా. ప్రభు మన దోషములను లెక్క పెడితే మనం చేసే ప్రతి ఒక్క ఆ పాపం కానీ పొరపాట్లు కానీ అన్ని లెక్క పెట్టినాడంటే దేవుడు మనం మనుషులు నిలవగలుగుతామా? అస్సలు నిలవలేం అండి. మీరు కామెంట్ పెడుతున్నారు కానీ ఏమని కామెంట్ పెడుతున్నారు నాకు తెలియలేదు. తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో కామెంట్ పెడితే నాకు రాదు, ముందే చెప్పాను నేను. బ్యాడ్ కామెంట్స్ పెట్టింటే దేవుడు మిమ్మల్ని క్షమించాలి, మంచి కామెంట్ పెట్టింటే దేవుడు మిమ్మల్ని దీవించాలి. అయితే ఇక్కడ ప్రభువుకు మనం మొరపెట్టి ప్రభువును మనం ఆరాధించినప్పుడు, మరి మన అతిక్రమంలో ఒప్పుకొని ఆయన సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించి మనకు ప్రతిఫలం దయచేస్తాడు. మన ఆత్మధ్వని ఆయన చెవియొగ్గి ఆలకిస్తాడు. ఆయన మన పాపములను లెక్కబెట్టిన ఎడల ఎవరు నిలవగలుగుతారు ఆయన ఎదుట? ఎవరము నిలవలేము. పాపం అంటే చాలా మంది ఏమనుకుంటారు, వ్యభిచారం, దొంగతనం ఇదే కదా పాపం అనుకుంటారు. లేదండి, పాపం అంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా పాపం ఉంది. ఇప్పుడు మన పొరుగు వాడిని గురించి వానికి తెలియకుండా మనం దూషించినా అది కూడా పాపమే. మన సాటి వాడిని అవమానించినా పాపమే. పేదలను చూసి అసహించుకున్నా పాపమే. ఎన్నో రకాల పాపం ఉన్నాయి. ఒక ఒక వ్యక్తికి బాగా ఆకలి అవుతుంటే ఆ వ్యక్తికి అన్నం పెట్టకపోవడం కూడా పాపమే. ఎన్నో రకాల పాపాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి చిన్న పాపం పెద్ద పాపం లేదండి. పాపం అంటే పాపమే. పేదవాడిని చూసి ఎక్కిరించడము, తక్కువ జాతిని చూసి చిన్న చూపు చూడడము, ఇవన్నీ కూడా పాపాలే. ప్రభు సన్నిధిలో ప్రభు ప్రతి ఒక్కటి లెక్క పెట్టినాడంటే మనం నిలవగలుగుతామా? నిలవలేము.
మీ దగ్గర ఎవరి దగ్గర బైబిల్ ఉంటే గ్రా బైబిల్ తీసుకొని మరి నూట ముప్పై అధ్యాయము కీర్తనల గ్రంథం పేజీ నెంబర్ వచ్చేసి ఐదు వందల ఇరవై రెండు, రెండో వచనం మూడో వచనం చదువుకోండి. దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గి నా ఆత్మధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? ఎవరు నిలవగలుగుతాడండి? మన దోషములు మన పాపములు అన్ని కనిపెట్టి ఆయన మనం లెక్క అడిగినప్పుడు మనము నిలవగలుగుతామా దేవుడి సన్నిధిలో? నిలవలేము. ఇది దేవుడు రాకట, దేవుడు రాకట సమీపమై ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా దేవుని గురించి తెలుసుకునే సమయం ఇది. చాలా మంది ఎతక ఎటకారంగా మాట్లాడుతున్నారు, వేలం చేస్తూ మాట్లాడుతున్నారు. మరి అవన్నీ కూడా దేవుడే వాళ్ళని క్షమించాలి. ఏమండి, దేవునికి అసాధ్యం అంటే ఏది లేదు. దేవునికి సమస్తము సాధ్యమైంది. మన ప్రా పాపంలో ఒప్పుకొని, మన అతిక్రమంలో ఒప్పుకొని దేవుడి సన్నిధికి మనం చేరినప్పుడు దేవుడే మన పాపాలు క్షమించి మనల్ని గొప్ప స్థితిలో ఉంచుతాడు. మన అతిక్రమంలో క్షమించి మనల్ని ఆశీర్వాదిస్తాడు. అంత గొప్ప దేవుడు. యేసును సొంత రక్షగా రక్షణగా అంగీకరించిన అంగీకరించిన వారు గొప్ప ధన్యులు. మేమంతా ఆయన్ని ఎందుకు అంగీకరించినామంటే మా జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు ఆయన. మేము అన్యులమే కాకంటే దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవుణ్ణి నమ్ముకోవాల్సి వచ్చింది. అప్పుడే తెలిసింది ఆయన ఏంటో. అంతకుముందు మేము కూడా మచ్చుగా పూజలు చేసిన వాళ్ళమే, అన్ని కొండలు ఎక్కి దిగిన వాళ్ళమే. తిరుపతి కొండ వెళ్ళాము, షిరిడి కొండ వెళ్ళాము, మరి సుబ్రహ్మణ్య స్వామి కొండ అన్నీ తిరిగాము. ఎక్కడా బాగా కాలేదు. చివరికి యేసయ్య ముట్టి స్వస్థపరిచాడు. ఆయన సన్నిధికి వెళ్ళకపోయినా కూడా ఆయన పిలిచాడు పేరు పెట్టి. చదువులేని నాకు చదువిచ్చాడు దేవుడు. కాబట్టి దేవుని యందు మనము మన అతిక్రమంలో ఒప్పుకొని ఆయన కొరకు మనం నిలబడినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన ప్రేమ కలిగిన తండ్రి, సమాధానం కలిగిన తండ్రి, ఐక్యత కలిగిన తండ్రి, ఆయన అభిషిక్తుడు, సర్వశక్తుడైన దేవుడు, సర్వసృష్టికర్త, భూమి ఆకాశాలను మాట మాత్రమే సెలవు సృజించిన దేవుడు. మరి సృష్టికర్తను మరిచి సృష్టిని ఎంతో మంది పూజిస్తున్నారు. సృష్టిని సృష్టించిన దేవుణ్ణి మర్చిపోయి సృష్టిని మాత్రమే పూజిస్తున్నారు చాలా మంది. ఆహా, ఇది అద్భుతంగా ఉంది, అది అద్భుతంగా ఉంది, ఇది ఈ శిల్పం ఉంది, అది అట్టుంది అని చెప్పేసి అని మరి సృష్టిని పూజిస్తున్నారు. కానీ సృష్టికర్తను చాలా మంది పూజించట్లేదు.
దేవుని రాకట్లో, దేవుని రాకట అంత్య దినాలలో అనేక సువార్తలు ప్రకటింపబడతాయి. దేశమంతా కూడా సువార్త ప్రకటింపబడుతుంది. మూల మూలల పల్లెల్లో, గ్రామాలలో, పట్టణాలలో, అన్ని చోట్ల కూడా ప్రతి ఒక్కరూ దేవుని సువార్త ప్రకటిస్తారు. దేవుని కొరకు మనము నిలబడి దేవుని గురించి తెలుసుకొని మరి నిలబడినప్పుడే మనము రక్షణ పొందగలుగుతాం. రక్షణ పొందిన మనము యథార్థంగా జీవించినప్పుడు అది కలిమిలోనైనా లేమిలోనైనా దేవుణ్ణి మాత్రం వదలకూడదు. దేవుడు మనకు అన్ని ఇచ్చినప్పుడు దేవుడా అని ఏమి లేనప్పుడు దేవుణ్ణి దూషించడం పద్ధతి కాదు. దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవుణ్ణి స్తుతించటమే గొప్ప ధన్యత. లేమిలో కూడా దేవుడు పరీక్షిస్తాడేమో కొన్నిసార్లు. మనకేమీ లేకుండా చేసినప్పుడు దేవుణ్ణి మర్చిపోతామా, లేకంటే ఆయన్నే ఆరాధిస్తామా అని చెప్పేసి అని దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. అలాంటి టైంలో మనము ఏమి లేకపోయినా కూడా యేసు ఉంటే చాలని నిమ్మ మనం ధైర్యం కలిగి ఉన్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. మనం కోల్పోయిందంతా కూడా దేవుడు తిరిగిస్తాడు, మనల్ని ఆశీర్వాదిస్తాడు, పడిపోయిన చోటనే తిరిగి లేపుతాడు ఆయన. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యం అంటూ ఏది లేదు. నరులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యం అంటూ ఏది లేదు. ఆయనకు సమస్తమును సాధ్యమైంది. కాకంటే కొన్ని పరీక్షలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం కాలేజీకి వెళ్తాము లేదా స్కూల్కి వెళ్తాము, రాస్తాము. రాసిన తర్వాత ఆ పరీక్షలు వచ్చినప్పుడు ఆ పరీక్షల్లో మనం గెలుస్తామా లేదా మనం వేచి ఉండాలి కదా. ఆ మరి ఆ స్కాలర్షిప్ వచ్చి మరి అదేమంటారు, మరి పరీక్షలు రాశాను కదా ఇంకా స్లిప్ రాలేదు, స్లిప్పులు వచ్చిన తర్వాత చెప్తాను నేను పాస్ అయ్యిండేది లేది అనేసి అని వెయిట్ చేస్తారు. అదేవిధంగా మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరాలి. దేవుడి సన్నిధికి చేరి ఆయన పరీక్షించి మనకు జవాబు ఇచ్చే వరకు మనం వేచి ఉండాలి. మన ప్రతి ఒక్క కన్నీటి బొట్టు ముత్యం వలె మారుతుందంట దేవుడి సన్నిధిలో. మనం కారుస్తున్న ప్రతి ఒక్క కన్నీటి బొట్టు ముత్యం వలె మారుతుందంట. మంచి ముత్యము, తెల్లటి ముత్యము వలె మారుతుందంట. ఆ ముత్యము దేవుడి సన్నిధిలో ఆయన్ను స్తుతించు ప్రకాశిస్తూ ఉంటాయంట. మన కన్నీళ్లు ముత్యాలుగా మారుతాయంట. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ప్రార్థన జ ప్రార్థన తీసుకెళ్లే దూత ప్రార్థన కొరకు, కన్నీటి కొరకు ఒక దే ఒక దేవదూతను దేవుడు ఉంచాడంట. ప్రార్థన తీసుకెళ్ళడానికి ఇంకొక దేవదూతను ఉంచాడంట. మన కన్నీరుని ఆయన ఎప్పుడు గాని కింద పడనీయడంట. ఆయన బుడ్డీలో దాచుకొని ఎతుకుపోయి దేవుడి సన్నిధిలో ఇస్తాడంట. ఆ కన్నీరు ముత్యాలుగా మారి మనల్ని ఎంతో ఆ ప్రకాశకారంగా దేవుడు పరలోకంలో చేస్తాడు. సరేనండి, ఆ ఈరోజు విశ్రాంతి దినము. అనేక మంది చర్చికి వెళ్ళాలి కాబట్టి మనం కూడా చర్చికి వెళ్ళాలి కాబట్టి ప్రార్థన చేసుకున్నాం. ఆ ఈరోజు పతిక సంఘంలో కూడా దేవుడు బాగా వాడబడాలని ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించాలి.
ముఖ్యంగా ఈరోజు ఉదయకాలంన మనం సంఘాల గురించి ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్క సంఘంలో కూడా దేవుడు బాగా వాడబడాలి. ఆ ప్రతి ఒక్కరు కూడా దేవుడి సన్నిధికి రావాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, అనేక మంది రక్షణ పొందాలి. అందు నిమిత్తం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా పరిశుద్ధ పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను డాడీ. అయ్యా, రాత్రి అంతా నీ కృప చేత కాచి కాపాడినవయ్యా, నీకు వందనాలు నైనా. ఈ ఉదయ కాలంలో ప్రభా నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరి ఈ దినాన్ని ప్రభా నీకు స్తోత్రాలనైనా విశ్రాంతి దినము ప్రభా. మరి చర్చికి అనేక మంది ప్రభానైనా అనేక సంఘాలలోనైనా అయా నీ వాక్యం బోధించబడుతుంది నైనా, నీ వాక్యం ఎత్తబడుతూ ఉంటుంది నైనా. ప్రతి ఒక్క ఆత్మ ప్రభా వాక్యాన్ని పట్టుకోవాలి ప్రభా, నీకు స్తోత్రాన్నైనా. అది ఎలాంటి సంఘమైనా నైనా, గొప్ప సంఘమైన, చిన్న సంఘమైన, పేద సంఘమైన ప్రభా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభా ఈ ఉదయకాలంలో తండ్రి. ఎవరైనా కానీ నీ సన్నిధి దూరంగా ఉంటే వాళ్ళందరినీ కూడా నీ సన్నిధికి నడిపించండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ప్రతి ఒక్క అవసరతను మీరే తీర్చాలి తండ్రి, నీకు స్తోత్రాలనైనా. దయగల తండ్రి, నీకు స్తోత్రాలనైనా. అయా ప్రభా ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. అయ్యా ఈ దినాన్న ప్రభా సంఘాలను అన్నింటినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి నైనా. సంఘ కాపరులందరినీ దీవించండి తండ్రి నైనా ప్రభా. సేవకులను, సేవకురాలను ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఈ దినాన ప్రభా బలంగా వాడబడ్డానికి సహాయం తెచ్చండి ప్రభా. నీ దాసులను అందరినీ ప్రభా నీ సిలువ చాటును మరుగుపరుచుకొని, నీ రెక్కల చాటును భద్రపరిచి, నీ రక్తపోట్లు ముద్రించి ప్రభా నీ బిడ్డలను బలంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం దయగల తండ్రి, నీకు స్తోత్రాలు. కృపగల దేవానికి స్తోత్రాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, సర్వోన్నతుడానికి స్తోత్రాలనైనా. ఈ దినాన ప్రభ ప్రతి సంఘములోనైనా గొప్పగా వాడబడాల ప్రభా, నీకు స్తోత్రాలు. నీ నామ ధ్వనించాల తండ్రి, నీకు స్తోత్రాలు. నీ నామం ప్రకటించాల ప్రభా, నీకు స్తోత్రాలు. అయా స్తుతులతో స్తుతుల మీద ఆసీనుడై ఉండాల ప్రభా, స్తుతి సింహాసనాసీనుడా నీకు స్తోత్రాలనైనా. ప్రతి ఒక్క సంఘములో ప్రభా నీ స్తుతి ఆరాధన నీకు ఘనంగా జరగాల ప్రభా, నీకు స్తోత్రాలు. అయా ప్రభా నీకు స్తోత్రాలనైనా. అయా దీవించండి, ఆశీర్వదించండి ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధికి నడిపించండి ప్రభా. ప్రతి ఒక్క అవసరతను మీరు ఎరిగిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. సహాయం దయచేయండి ప్రభా, నీకు వందనాలు. దీవించండి, ఆశీర్వదించండి బిడ్డలందరినీ. అయ్యా ప్రభా ఎంతో మందికి నాయన ప్రభా మందిరాలు లేక బాధపడుతున్నారు సేవకులు ప్రభా. నైనా మందిరాలు లేని ప్రతి ఒక్క సేవకులకి నాయన మందిరాలు దయచేయండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. ఎదుగోనైనా విశ్వాసులను తోడుకు రావడానికి ప్రభా ఎంతో మందికి నాయన వాహనం లేక ఇబ్బంది పడుతున్నారయ్యా. అలాంటి వారికి ఆటో గాని జీపు గాని నాయన ప్రభా మీరే దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలనైనా. అయా నీ ఆత్మీయ బిడ్డలను ప్రభా నడిపించడానికి ప్రభా నీకు స్తోత్రాలనైనా. అయా మంచి వాహనమునైనా లేని వారికి దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. సంఘాలన్నింటినీ మీరే అభివృద్ధి పరచమని, ఆశీర్వదించమని, ప్రతి సంఘంలో మీరు వాడబడాలని నైనా ప్రభా నైనా సమస్తాన్ని మీరే జరిగించి మహిమ పొందుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఈ ఉదయకాలంలో మరి రోగుల కొరకు ప్రార్థన చేద్దాం. అనారోగ్యంతో ఉండోళ్ళు, ఐసీలో ఉండోళ్ళు అందరి కోసం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. ప్రభా హాస్పిటల్లో ఉండేవాళ్ళని, ఐసీలో ఉండే వాళ్ళని జ్ఞాపకం చేసుకుని అయినా ప్రాణాపాయ స్థితిలో సీరియస్ కండిషన్లో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఆ బిడ్డలందరినీ నాయన మీరే ముట్టి స్వస్థపరచండి నాయన, మంచి ఆరోగ్యం తెచ్చండి నాయన. అది ఎలాంటి అనారోగ్యమైన ప్రభా నాయన, జ్వరము నాయన ప్రభా, డెంగ్యూ జ్వరం, టైఫాయిడ్ జ్వరం, మలేరియా జ్వరం, ఇసుక జ్వరాలు, కడుపులో ఇన్ఫెక్షన్ ప్రభా నాయన, అయా తండ్రి నీకు స్తోత్రాలైనా, రక్తంలో ఇన్ఫెక్షన్ ప్రభా, అయా కడుపులో ఇన్ఫెక్షన్ ప్రభా, భయంకరమైన వేదనతో జ్వరాలతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి తండ్రి నైనా. అది ఎలాంటి రోగమైనా ప్రభా, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ నైనా, గుండె జబ్బు, హార్ట్ అటాక్ నైనా, ప్రతి ఒక్క వ్యాధిని మీరు ముట్టండి ప్రభా, నీకు స్తోత్రాలనైనా. అయా నరాల బలహీనతను ముట్టండి ప్రభా, తలనొప్పిని ముట్టండి తండ్రి, నీకు స్తోత్రాలనైనా. అయా నైనా ప్రభా, కీళ్ళ నొప్పులు నైనా ముట్టండి తండ్రి, నీకు స్తోత్రాలు. సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయ కాలంలో ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రార్థన చేద్దాం. ఆల్రెడీ ఏకుజామునే ప్రార్థన జరిగింది మాకు, మళ్ళీ ఇప్పుడు లైవ్ లో ప్రార్థన చేయాలనేసి వచ్చినాను. ఆ మరి ఈరోజు కొంచెం లేట్ అయింది, క్షమించాలి. ఆ చిన్న ప్రార్థన. మరి ఉదయకాలం ప్రయాణిస్తున్న వాళ్ళు ఎక్కడెక్కడ ప్రయాణిస్తున్న వాళ్ళు వాళ్ళందరి గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలనైనా. హల్లెలూయా, హల్లెలూయా, స్తుతి స్తోత్రం నైనా. ఉదయకాలంలో ప్రయాణిస్తున్న ప్రతి ప్రయాణికుల చుట్టూ నీ కంచు కాపుదల దయచేయండి. అది ఆకాశ మార్గమైన, సముద్ర భూమి మీద ఎక్కడ ప్రయాణిస్తున్నా, ఏ వాహనంలో ప్రయాణిస్తున్నా ప్రభా, ఎలాంటి పరిస్థితుల్లో ప్రయాణిస్తున్నా నీ కాపుదల దయచేయండి. పంట పొలాలకి నైనా రైతులు ప్రయాణిస్తుంటారయ్యా, రైతుల చుట్టూ మీరు కంచి వేయండి అయినా. ఎటువంటి పురుగులు కానీ కరెంట్ వల్ల కానీ ఎటువంటి ప్రాబ్లం రాకుండా నీ బిడ్డలను కాపాడండి తండ్రి. అయ్యా నైనా నీకు స్తోత్రాలు. జాబుల నిమిత్తం వెళ్ళే వాళ్ళు నైనా అనేక విషయాలకు నైనా ప్రభా బయలుదేరుతూ ఉంటారు ప్రభా. ఈ దినాన్ని ప్రభా మరి కొంతమంది సేవకులు ప్రభా ఆయా సంఘాలలో బోధించడానికి ప్రభా విమానాల్లో వెళ్తూ ఉంటారు నైనా, వాళ్ళ చుట్టూ కూడా మీరు కంచి వేయండి తండ్రి. సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి అదే విధంగా మన దేశం క్షేమంగా ఉండాలని మన దేశం కోసం ప్రార్థిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. పరిశుద్ధాత్మ దేవుడ పరమ తండ్రి నీకు స్తోత్రాలు, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తోత్రులు, స్తోత్రాలు. అయా మా భారతదేశాన్ని అంతటిని కాపాడండి ప్రభా, రక్షించండి, పోషించండి ప్రభా. మా దే భారతదేశంలో ఉంటున్న ముఖ్యమంత్రిని, ప్రధానమంత్రిని, ఎమ్మెల్యేలు, ఎంపీలను ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. అయా మా భారతదేశాన్ని సుఖక్షేమాలుగా ఉంచండి ప్రభా, నీకు స్తోత్రాలు. అయా మా భారతదేశంలో జరుగుతున్న ప్రతి ఒక్క నాయన దాడులు ఆపివేయండి, ఉగ్రవాదులను మీరు బంధించండి తండ్రి. అయా ప్రభా మా భారతదేశం నీ రెక్కల చాటును భద్రపరచండి తండ్రి, నీకు స్తోత్రాలనైనా. అయా పోలీసు వారిని ప్రభా, ఇంజనీర్లను ప్రభా, నైనా డాక్టర్స్ ను ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అయా మీరే కృప చూపుని సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి అదే విధంగా మన మనమందరం క్షేమంగా ఉండడానికి ఆర్మీ జవాన్లు బార్డర్లో ఉంటూ వాళ్ళు ఎంతో పోరాడుతున్నారు. వాళ్ళు ఎన్ని బాధలు ఉన్నప్పటికీ మనం కాపాడడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా ప్రభా నీకు స్తోత్రాలైనా. అయ్యా ప్రభా, మేమందరం క్షేమంగా ఉన్నామంటే ప్రభా అది ఆర్మీ జవాన్ ప్రభా బార్డర్లో ఉంటూ కష్టపడుతూ మా దేశాన్ని కాపాడుతున్న ప్రతి ఒక్క ఆర్మీ జవాన్ని ప్రభా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయా ప్రభా నీకు వందనాలు స్తోత్రాలనైనా. నైనా అనేకులు ప్రభా క్రిస్టియన్ ముస్లిం అందరూ కలిసి నైనా బోర్డర్లో పోరాడుతున్నారు ప్రభా. అయా శత్రువుల మీద విజయం దయచండి ప్రభా. శత్రువులు వచ్చినప్పుడు ప్రభా ఎలాగ వాళ్ళని జయించాలనో, ఎలాగ శత్రువుల్ని అరికట్టాలనో ప్రభా నైనా జ్ఞానం దయచేయండి నైనా. మా మా పోలీస్ శాఖ తండ్రి నైనా, మిలిటరీ పోలీసుని ప్రభా అయా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. శత్రువులు ఏ పక్క నుండి దాడి చేస్తారు ముందు వాళ్ళకి తెలియచేయండి ప్రభా. నీకు స్తోత్రాలైనా. అయా మీరే కార్యం చేయండి, సహాయం దయచేయమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి విజయలక్ష్మి గారు ప్రార్థన కోరారు. విజయలక్ష్మి గారు వాళ్ళ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. విజయలక్ష్మి గారు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అవసరతను తీర్చండి ప్రభా, దీవించండి తండ్రి. అయా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా ప్రభా నైనా మరి ఆశీర్వదించండి నైనా. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క ఇబ్బందిని తొలగించి నీ బిడ్డలని సాక్షిగా నిలబెట్టుకోమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి అదే విధంగా రూపా గారు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. మరి రూపాన్ని అయినా దీవించండి, ఆశీర్వదించండి. రూపా చుట్టూ కంచి వేయండి ప్రభా. రూపా ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి డాడీ, నీకు స్తోత్రాలనైనా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రాలనైనా. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆ బిడ్డ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని, వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి. వాళ్ళ పంట పొలాలు దీవించండి ప్రభా. నీ బిడ్డలుగా వాళ్ళందరూ మారడానికి సహాయం దయచేయండి ప్రభా. కృప చూపమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి అదే విధంగా మరి మస్కట్ దేశంలో ఉంటున్న దివ్య గారి గురించి ప్రార్థన చేద్దాం, వాళ్ళ కుటుంబం గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం నైనా. దివ్య గారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి నైనా. తనకిచ్చిన ఇద్దరు కుమారులను, తన భర్తను, తన తల్లిదండ్రులను, కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డ ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి డాడీ, నీకు స్తోత్రాలైనా. కార్యం చేయమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి. మరి అదే విధంగా శంకరమ్మను మరి రామంజమ్మను దేవుడు ముట్టి స్వస్థపరిచినందుకే ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. అయా శంకరమ్మను ప్రభా మీరు కాలు ముట్టారయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు. కాలు సెప్టిక్ అయ్యి ఆపరేషన్ చేసినప్పుడు ప్రభా మీరు గాయమని హస్తం ఉంచి నాయన ప్రభా షుగర్ పేషెంట్ ప్రభా అయినా కూడా నాయనా అయ్యా రెండు మూడు వారాలకే నాయన బిడ్డ కాలు బాగు చేసినందుకే నీకు స్తుతి స్తోత్రాలనైనా. ప్రార్థన ఆలకించి సహాయం చేసినందుకే నీకు స్తోత్రం నాయన. రామంజమ్మను కూడా మీరు ముట్టి స్వస్థపరిచాడు. ఆ బిడ్డ కూడా బాగా నాయన పనులు చేసుకుంటూ హుషారుగా ఉంది, అందుని బట్టి నీకు స్తోత్రాలనైనా. దీవించి ఆశీర్వదించావు తండ్రి, నీకు స్తోత్రాలనైనా. ప్రతి ఒక్క విషయంలో మీరు ముందు సహాయం చేయని దయచేయమని ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇంకా అనేక మంది అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళందరి గురించి కూడా ప్రార్థన చేద్దాం. ఆ మరి దేవుడు వాళ్ళందరినీ కూడా ముట్టి స్వస్థపరచాలి. ఆహారం లేని వారు ఎంతో మంది ఉన్నారు, వస్త్రాలు లేని వారు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరి గురించి ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. పరిశుద్ధుడానికి స్తోత్రాలనైనా. ఎంతో మంది ప్రభా ఉండడానికి నాయన గృహం లేక తినడానికి ఆహారం లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక ఎంతో ఇబ్బందులు పడుతూ రోడ్ల మీద ఉంటున్నారు ప్రభా. వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ ప్రభా నైనా, గాలికి వణుకుతూ నైనా అటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వాళ్ళందరినీ దీవించండి ప్రభా. వాళ్ళందరికీ ప్రభా మంచి సహాయం మీరు దయచేయండి నైనా. పేదలకు ఎవరైతే సహాయం చేస్తున్నారో కొంతమంది ప్రభానికి స్తోత్రాలనైనా ముష్టి వారిని తీసుకొని వెళ్ళి వాళ్ళని బాగు చేసి వాళ్ళను మంచిగా తయారు చేస్తున్నారు. ఆ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళకందరికీ కూడా రక్షణ అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా అయా మీరే సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి స్క్రీన్ మీద చూసి వెళ్ళిపోతున్నారు. స్క్రీన్ మీద డబుల్ టైప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అప్పుడే మీ గురించి మేము ప్రార్థించగలుగుతాం భారంగా. మరి ఇంకా కోవేట్లో ఉంటున్న దేవి గారు, మరి శైలు గారు, నిర్మలా గారు, లతా గారు, మరి రవీంద్ర గారు, వాళ్ళందరి గురించి కూడా ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. కోవేట్ దేశంలోనైనా పనులు చేసుకుంటూ ఆయా ప్రభా ఇబ్బందులు పడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరిని ప్రభానైనా కువైట్లో ఉంటున్న మన సహోదరుని జ్ఞాపకం చేసుకుని ఆయన భారతీయులందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అదే విధంగా నైనా శైలుని వాళ్ళ కుటుంబాన్ని దీవించండి నైనా, లతాను వాళ్ళ కుటుంబాన్ని దీవించండి, రవీంద్రని వాళ్ళ కుటుంబాన్ని దీవించండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా అయా ప్రభా నైనా రవీణ వాళ్ళ కుటుంబాన్ని దీవించండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా అయా దేవిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవిని దీవించండి, ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబంలో ఉంటున్న ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చండి ప్రభా. నైనా సహాయం దయచేయండి అయా నైనా. మీరే ఆ బిడ్డలతో మాట్లాడండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా ఆ బిడ్డ విషయంలోనైనా ప్రభా ప్రతి ఒక్క విషయంలో కార్యం చేయండి ప్రభా. ఆ బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయండి అయినా, ముట్టి స్వస్థపరచండి, నీ కృప చూపమని సమస్తాన్ని మీరే జరిగించి మహిమ పొందుకొని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మరి లాస్ట్ ప్రార్థన చేసుకుని ముగించుకున్నామండి. చివరి ప్రార్థన. మరి ఎవరైనా ఏకేపించనుకుంటే ఏకేపించండి. ఇంకా ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే కనుక కామెంట్ చేయండి. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. సర్వశక్తివంతుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలనైనా. రాత్రి అంతా నీ కృప చేత కాచి కాపాడి సజీవులకు ఉంచి నాయనా ఇది నన్ను ప్రార్థించడానికి అవకాశం ఇచ్చావయ్యా. ఏ కుజాన్ని ప్రార్థించడానికి కృప చూపావు, నీకు వందనాలు స్తోత్రాలైనా. మళ్ళీ ఇప్పుడు కూడా ప్రార్థించడానికి లైవ్ లోనైనా మీరే కృప చూపినందుకు నీకు వందనాలు తండ్రి. ఒక బిడ్డ మాత్రమే లైక్ చేశారు, వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి. ఆయా కామెంట్స్ పెట్టిన బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. రక్షణ లేకుండా ఉంటే వాళ్ళకి రక్షణ దయచేయండి తండ్రి. కార్యం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలైనా. ఏ ఒక్క ఆత్మ నశించుకోవడం చిత్తం కాదు, ప్రతి ఒక్క ఆత్మను మీరే ఎతికి రక్షించండి ప్రభా. నీ కృపలో వర్ధిల్లు చేయండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా అయ్యా ప్రభానైనా ఆ తండ్రి. మరి మా ఊరినంతా జ్ఞాపకం చేసుకున్న ముప్పై మూడు పల్లెలను కూడా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రాలనైనా. మా ద్వారా ముప్పై మూడు పల్లెలను మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి తండ్రి. అయ్యా ఏ ఒక్కరు కూడా నశించుకోవడం చిత్తం కాదు నైనా, జ్ఞాపకం చేసుకోండి. ఇది నాన్న మా సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి, మా సంఘ కాపరులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా ప్రభా. మా సంఘ కాపరులు మా అయ్య గారిని ప్రభా దీవించండి, ఆశీర్వదించండి. మా సంఘంలో ఈరోజు బలంగా వాడబడడానికి సహాయం దయచేయండి తండ్రి. అయా కృప చూపండి ప్రభా. నీకు స్తోత్రాలనైనా. అయా తండ్రి దినమంతా నైనా ఎండ దెబ్బ కానీ వాడ దెబ్బ కానీ తగలకుండా నైనా మీరే కాపాడండి ప్రభా. కృప చూపండి, సహాయం దయచేయమని నైనా ప్రతి ఒక్క విషయం కూడా నీకు చెప్పుకుంటూ నీ పాదాల సన్నిధిలో పెడుతున్నానయ్యా. ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి అయినా. ఇంకా ఎవరినన్నా మర్చిపోయింటే క్షమించండి తండ్రి. అయ్యా మీరే కృప చూపండి, సహాయం దయచేయమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. స్తుతి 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 స్తోత్రం. అందరికీ వందనాలండి. మరి ఉదయ కాలంలో లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు రక్షించాలి, దీవించాలి, సహాయం చేయాలని ప్రార్థిస్తున్నాం. వందనాలండి. ప్రైజ్ లార్డ్. సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ మనం సాయంత్రం ఏడున్నర ఎనిమిదికి ఎనిమిది లోపల కలుద్దాం. మళ్ళీ ప్రార్థనలో అందరం కలిసి మరి ప్రార్థిద్దాం. ఓకేనండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise Lord.